పోస్టల్ బ్యాలెట్ ఓటింగ్లో వరుసగా మూడో రోజు ఉద్యోగులకు ఇబ్బందులు తప్పలేదు. ఓట్ల గల్లంతు, పోలింగ్ ఆలస్యంపై పలుచోట్ల ఉద్యోగులు తీవ్ర అసహనం వ్యక్తం చేశారు. పోలింగ్ కేంద్రాల వద్ద కనీస సౌకర్యాలు లేక ఎండలో ఉక్కపోతతో ఉద్యోగులు అవస్థలు పడ్డారు. అనంతపురం జిల్లాలో ఉద్యోగులను మభ్యపెట్టేందుకు వైకాపా నాయకులు హడావిడి చేశారు.
పోస్టల్ బ్యాలెట్ ఓట్ల గల్లంతుపై ఉద్యోగులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. నిబంధనల ప్రకారం దరఖాస్తు చేసుకున్నా తమ ఓట్లు కనిపించడం లేదని మచిలీపట్నంలో పోస్టల్ బ్యాలెట్ ఓటింగ్లో గందరగోళ పరిస్థితులు నెలకొన్నాయి. అంతర్జిల్లా ఉద్యోగుల కోసం మచిలీపట్నంలో ప్రత్యేకంగా ఫెసిలిటేషన్ సెంటర్ ఏర్పాటు చేశారు. అయితే చాలా మంది ఓట్లు లేవని చెప్పడంతో ఉద్యోగులు ఆందోళనకు గురయ్యారు. ఫెసిలిటేషన్ సెంటర్ సందర్శనకు వచ్చిన కలెక్టర్తో ఉద్యోగులు గోడు వెళ్లబోసుకున్నారు. నిబంధనల ప్రకారం దరఖాస్తు చేసుకున్నా ఓటు కనిపించడం లేదంటూ బాపట్ల పోలింగ్ కేంద్రం వద్ద ఓ మహిళా ఉద్యోగిని ఆవేదన వ్యక్తం చేశారు. దీనిపై రిటర్నింగ్ అధికారిని ఆమె నిలదీశారు.
పంపించాల్సిన వాళ్ళ బాధ్యత వాళ్ళది, తీసుకోవాల్సిన బాధ్యత వీళ్ళది. ఆల్రెడీ మేము ట్రైనింగ్ క్లాస్ లో ఇచ్చాం. ఇక్కడికి వచ్చిన తర్వాత ఫామ్ లేదంటారు, నేమ్ లేదంటారు, రేపు రమ్మంటారు. మళ్ళీ మిసాలు పొద్దున ఎనిమిదింటిలోపు వచ్చి కూర్చొని మళ్ళీ రేపు రమ్మంటే నేను ట్వెల్వ్ ఇవ్వకపోతే నా బాధ్యత. నేను ఫామ్ ట్వెల్వ్ ఇచ్చి ఓటేయడం నాది ఇదే నియోజకవర్గం, నేను ఇదే జిల్లాలో పనిచేస్తున్నా, ఇలా ఓటు కూడా ఇక్కడే ఉంది. వేయడానికి వస్తే ఓటు లేదు. రేపు ఎంఆర్ఓ ఆఫీస్కి రమ్మని ఇబ్బంది పెడుతున్నారు బాగా. మరి మిగతా వాళ్ళందరూ ఓట్లు నా దగ్గర మిస్ అవుతుంది, ఎవరు బాధ్యత? రేపు నాకు ఓటు లేకపోతే మీదే బాధ్యత అని చెప్పొచ్చు, నేను వస్తాను వేయటానికి.
అనంతపురంలో వైకాపా నాయకులు ఉద్యోగులను ప్రలోభాలకు గురిచేసేందుకు యత్నించారు. పోస్టల్ బ్యాలెట్ కేంద్రం వద్ద వైకాపా నాయకులు డబ్బులు పంపిణీ చేస్తూ హల్చల్ చేశారు. కవర్లో డబ్బులు పెట్టి ఇస్తున్న వైకాపా కార్యకర్తలు, నాయకులను ఉద్యోగులు చీవాట్లు పెట్టారు. ఈ ప్రభుత్వంలో తాము ఎంత నష్టపోయామో మీకేం తెలుసంటూ డబ్బును నిరాకరించారు. వైకాపా నాయకులు డబ్బులు పంపిణీ చేస్తున్నా అధికారులు పట్టనట్లు వ్యవహరించడంపై ఉద్యోగులు ఆగ్రహం వ్యక్తం చేశారు. కళ్యాణదుర్గంలో ఓ కానిస్టేబుల్ ఉద్యోగులను ప్రలోభాలకు గురిచేసేందుకు యత్నించగా కూటమి అభ్యర్థి అమిలినేని సురేంద్రబాబు కుమారుడు యశ్వంత్ అడ్డుకున్నారు. దీంతో వైకాపా మూకలు యశ్వంత్పై దాడికి యత్నించడంతో పోలింగ్ కేంద్రం వద్ద ఉద్రిక్తత నెలకొంది. పోలీసులు ఇరువర్గాలను చెదరగొట్టడంతో పరిస్థితి సద్దుమణిగింది. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో పోలింగ్ కేంద్రం వద్ద వైకాపా నేతలు మోహరించడంపై ఆర్వోకు కూటమి అభ్యర్థి బీవీ జయనాగేశ్వర్రెడ్డి ఫిర్యాదు చేశారు. నంద్యాల జిల్లా డోన్ నియోజకవర్గంలోని పోస్టల్ బ్యాలెట్ పోలింగ్ కేంద్రం వద్ద కనీస సౌకర్యాలు కల్పించలేదని ఉద్యోగులు అసహనం వ్యక్తం చేశారు. అధికారుల నిర్లక్ష్య వైఖరితో ఉద్యోగులు ఎండలో తీవ్ర ఇబ్బందులు పడ్డారు. ఆత్మకూరులో నాలుగు గంటలు ఆలస్యంగా పోలింగ్ ప్రారంభం కావడంపై ఉద్యోగులు తీవ్ర అసహనం వ్యక్తం చేశారు. కేంద్రం వద్ద ఓటరు జాబితాలు ప్రదర్శించకపోవడంతో ఉద్యోగులు అయోమయానికి గురయ్యారు.
ఇంతటి మండుటెండల్లో వందలాది మంది ఉపాధ్యాయులు ఇటు ట్రైనింగ్ కి మరియు పోస్టల్ బ్యాలెట్ వినియోగానికి వచ్చినటువంటి వారికి కనీస సదుపాయాలు కల్పించకుండా ఉండడం పట్ల మేము విచారం వ్యక్తం చేస్తున్నాం. కానీ ఏ జిల్లాలో లేనట్టుగా ఈ జిల్లాలో మాత్రమే శిక్షణా కేంద్రంలో పోస్టల్ బ్యాలెట్ వినియోగించుకునేలా అధికారులు ఆదేశాలు ఇవ్వడం, ఇక్కడికి వచ్చి చూస్తే గందరగోళమైనటువంటి పరిస్థితి. అసలు ఓటు ఉందా లేదా, ఇక్కడ వేయాలా, ఫెసిలిటేటర్ సెంటర్ లో వేయాలనా, శిక్షణా కేంద్రంలో వేయాలనా, లేదా మా సంబంధిత నియోజకవర్గాల్లో ఓటు వేయాలా అనేటువంటి విషయం తెలియక ఉపాధ్యాయులందరూ తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
అనకాపల్లి జిల్లా నక్కపల్లిలో రెండు గంటలు ఆలస్యంగా పోలింగ్ ప్రారంభమైంది. కర్నూలు జిల్లా ఆదోనిలో గంట ఆలస్యంగా పోలింగ్ ప్రారంభించడంతో ఎన్నికల సిబ్బందిపై ఉద్యోగులు ఆగ్రహం వ్యక్తం చేశారు. అనకాపల్లి జిల్లా చోడవరంలో ఓటు వినియోగించుకునేందుకు వచ్చిన ఉద్యోగులు ఎండలో ఉక్కపోతతో తీవ్ర అసౌకర్యానికి గురయ్యారు. పల్నాడు జిల్లా నరసరావుపేటలో పోస్టల్ బ్యాలెట్ కేంద్రం వద్ద ఉద్రిక్త పరిస్థితి నెలకొంది. తెలుగుదేశం నేతలను కేంద్రంలోకి ఏజెంటుగా అనుమతిస్తున్నారంటూ వైకాపా నేతలు హల్చల్ చేశారు. ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో ఆందోళన చేపట్టారు. దీంతో తెదేపా వైకాపా శ్రేణుల మధ్య స్వల్ప ఉద్రిక్తత చోటు చేసుకుంది. రెచ్చిపోయిన వైకాపా శ్రేణులు తెదేపా నేతల వాహనం అద్దాలు ధ్వంసం చేయడంతో పాటు పోలీసులపైనా రాళ్ల దాడికి యత్నించారు.